వారి కుటుంబం మన కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సామరస్యం కోసం, ఈ దేశంలో అందరూ కలిసి ఉండాలనే కార్యక్రమం చేసుకుంటూ మన కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈ మండల ప్రజానీకం పక్షాన, నియోజకవర్గ ప్రజల పక్షాన వారికి ఇలా శ్రద్ధాంజలి జోహార్లు ఘటిస్తూ, వారి రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో పెట్టకుండా ఇలా IT అంతా హైదరాబాద్ ఐటీని ఇలా హైదరాబాద్ ఐటీని రాజీవ్ గాంధీ గారి ప్రధానమంత్రి గారి కాలంలో ఏ రాష్ట్రంలో సెలెక్ట్ చేయకుండా పెద్ద ఎత్తున హైదరాబాద్ సెలెక్ట్ చేయటం వల్లనే ఇవాళ హైదరాబాద్ IT కంపెనీలు అంత పెద్దగా నిండినాయి, హైదరాబాద్ అభివృద్ధి చెందింది అని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ వారి యొక్క మాన వారి ఆత్మకు శాంతి ఉండాలని చెప్పేసి మన జూలూరుపాడు ప్రజల పక్షాన, ఉద్యోగస్తుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన వారికి జోహార్లు ఘటి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి కార్యక్రమాన్ని ఇంతటితోనే నేను ఇంకా కూడా కార్యపల్లి యాజమాన్యంతో, తర్వాత టీచర్ల యూనియన్లతోని, అంగన్వాడీ వాళ్ళతోని వరుసగా మూడు నాలుగు రోజుల నుంచి మనం వైరాలో నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి నాయకత్వాన్ని పిలిపించుకొని సమావేశాలు నిర్వహించడం జరిగింది. రాత్రి నిన్న సాయంత్రం ఏన్కూరులో కూడా మంచి మీటింగ్ చేసుకున్నాం. ఇవాళ మీ దగ్గర విషయం ఏంటంటే, మన జీవితంలో ఏదైనా గౌరవం, గుర్తింపు దానికోసమే బతుకుతున్నాం. సరే, ఆస్తులు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ఆస్తులు ఉండటం వల్ల ఎవరిని గొప్పోడి కింద లెక్కేసుకోం మనం. పత్రికా మిత్రులు జాబేళ వైరాలో ఉందని గట్టిగా రాయటం, దాంట్లో అది మండలంలో ఉన్నోళ్ళు మా పేపర్ మిత్రులు రాసిండ్రు కాబట్టి మేము జాబేళ పోవాలని చెప్పేసి వాళ్ళు పోవటం, పోయిన వాళ్ళందరూ రాలేకపోయినా కొంతమందికి వచ్చినా కూడా మా జూలూరుపాడు పత్రికా మిత్రులు పేపర్లు రాయటం వల్ల నేను చూసా చూసి దానికి పోతే నాకు ఉద్యోగం వచ్చిందని జీవితాంతం తలుచుకుంటున్నానని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నాం. ఎవరు శాశ్వతం కాం.